అరవదమూడవ సర్గము. తాను యువకుడుగా ఉన్నప్పుడు శబ్దభేదిబాణముతో ఒక మునిబాలుని చంపిన విషయమును దశరథుడు కౌసల్యకు తెలుపుట. ఆ దశరథ మహారాజు కొంత తడవునకు మేల్కొని శోకవ్యాకులుడై చింతింపసాగెను. రామలక్ష్మణులు వనవాసమునకు వెళ్లిన పిమ్మట ఇంద్రతుల్యుడైన ఆ దశరథ మహారాజును రాహువునకు సంబంధించిన చీకటి సూర్యుని కప్పివేసినట్టుగా శోకము ఆవరించెను. సీతతోగుడి శ్రీరాముడు అడవులకు వెళ్లిన పిమ్మట దశరథ మహారాజు తానొనర్చిన దుష్కార్యమును జ్ఞప్తికి తెచ్చుకొని ఆ విషయమును గూర్చి కోపమును వీడిన కౌసల్యతో ఇట్లు చెప్పదలంచెను. శ్రీరాముడు అరణ్యములకు వెళ్లిన అరవనాడు అర్ధరాత్రివేళ ఆరాజు తానిదివరలో చేసిన అపరాధమును గూర్చి పదే పదే స్మరించుకొనుచుండెను. పుత్రశోకార్తుడైన ఆ మహారాజు తన దుష్కృత్యమును గుర్తునకు తెచ్చుకొని సుతుని ఎడబాటు కారణముగా పరితపించుచున్న కౌసల్యాదేవితో ఇట్లు నుడువసాగెను. ఓ కళ్యాణి, మానవుడు తాను చేసుకొనిన పుణ్యపాపకృత్యముల ఫలితముగా తగన రీతిగా సుఖదుఖములను పొందును. మనుష్యుడు తాను ఏదైననొక కార్యమునకు పూనుకొనినప్పుడు దానివలన కలుగు ఫలితము మంచిదైనను లేక చెడుదైనను అది అధికమా లేక స్వల్పమా అనుదానిని గుర్తింపనివాడు మూర్ఖుడు.
ఒకానొకడు పువ్వులు పూయుకాలమున మామిడి తోపును మోదుగు చెట్లను చూచెను. సన్న పూతగల మామిడి వృక్షములు చిన్న చిన్న పండ్లను ఇచ్చుననియు పెద్ద పెద్ద పువ్వులుగల మోదుగులు మహాఫలములను ఇచ్చుననియు భ్రమపడి మామిడి చెట్లను నరికివేసి మోదుగు పాదులకు నీరు పెట్టెను.
ఫలించుకాలమురాగా అల్పములైన మోదుగుకాయలను జూచి అతడు తన జ్ఞానమునకు దుఃఖపడెను. మనుష్యుడు తాను చేయు దుష్కార్యముల ఫలములను ఎరుంగక వరుసగా వాటిని చేయుచునే ఉండును. పిదప వాటి ఫలితములను అనుభవింపవలసి వచ్చినప్పుడు మోదుగు చెట్లకు నీరు పోసిన వానివలె పశ్చాత్తాపపడును.
మామిడి వృక్షములను ఛేదించి మోదుగు పాదులకు నీరు పోసెడి మూర్ఖులలో నేకొకడను. కైకేయికి ప్రియమును గూర్చుటకై శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమును నిలిపివేసి తిని ఫలమును పొందబోవు అనువైన సమయమున శ్రీరాముని దూరము చేసుకుని ఇప్పుడు పశ్చాత్తాపపడుచుంటిని.
నేను యుక్తవయస్సులో ఉన్నప్పుడు ఈ రాజకుమారుడు శబ్దమును బట్టి తన బాణ ప్రయోగముతో లక్ష్యము ఛేదింపగల సమర్థుడు అని వాసికెక్కి తిని. ఆ వయస్సులో నేను ధనుర్ధారినే ఒక మహాపాపకృత్యమును ఒనర్చితిని. ఓ దేవి, అజ్ఞాన కారణముగా ఈ లోకమున మూర్ఖుడు విషమును భక్షించి ప్రమాదమునకు గురి అయినట్లు స్వయంకృతాపరాధము వలన నేను పుత్రుని ఎడబాటు దుఃఖమును కొని తెచ్చుకొంటిని. అజ్ఞానైన ఒక పురుషుడు పెద్ద పెద్ద పువ్వులుగల మోదుగు చెట్లను జూచి మహాఫలములు అభించునని భ్రమపడి కడకు నష్టపోయినట్లు నేనును ఒక మహాలాభమును ఆశించి శబ్దమును బట్టి లక్ష్యమును ఛేదించుటకై బాణప్రయోగము చేయుట వలన ఇంతటి దుష్ఫలితము ప్రాప్తించునని ఎరుంగక తీరని వ్యధకు గురియైతిని.
ఓ దేవి, అప్పటికీ మన వివాహము జరగలేదు. నేను యువరాజుగా ఉంటిని. ఇంతలో నా మనస్సును ఆహ్లాదపరచు వర్షఋతువు వచ్చినది. అంతటా సూర్యుడు తన కిరణములచే భూమిలోని తేమను గ్రహించి జగత్తును తపింపజేసి ప్రేతలు సంచరించెడి దక్షిణ దిశకు చేరెను. అనగా దక్షిణాయనము ప్రారంభమాయెను. వెంటనే ఎండవేడిమి చల్లారెను. పిమ్మట మేఘములు చల్లదనమును గూర్చుచు దర్శనమిచ్చెను. అంతట కప్పలు, లేళ్లు, చాతకములు, నెమళ్లు సంతోషముతో పొంగిపోయెను. వర్షజలములకు పక్షుల రెక్కలపై భాగములు తడిసినవి. అందువలన అవి స్నానము చేసినట్లయినవి. మహావృక్షముల కొమ్మలన్నీను వానకు తడిసి గాలికి అటునిటు ఊగిపోవుచుండెను. తడియుటచే బరువెక్కిన రెక్కలతో పక్షులు అతి కష్టము మీద ఆ కొమ్మలపై చేరుచుండెను. మదించిన ఏనుగులుగల పర్వతము కుండపోతతో కురిసిన కురియుచున్న వర్షధారలచే కప్పబడి అలలు ఆగిన సముద్రము వలె భాసిల్లుచుండెను. కొండమీది ప్రవాహములు సహజముగా స్వచ్ఛములే అయినను వివిధ వర్ణముల ధాతువులతో కలియుట వలన వాటిలో కొన్ని తెల్లగను మరికొన్ని ఎర్రగను ఇంకను కొన్ని దావాగ్ని భస్మములతో గుడియు రంగురంగుల పాముల వలె ఒప్పుచు వంకరటింకరలుగా ప్రవహించుచుండెను. అంతవరకును ఆ ప్రవాహములు నిర్మలముగా నుండెను. వర్షాకాలము రాగానే కరిగిపోయిన అరుణధాతువులతో కూడిన జలములతో అవి వేర్వేరు మార్గముల ద్వారా ప్రవహించుచుండెను. ఆహ్లాదకరమైన ఆ కాలములో వేటాడెడి అభిలాషతో ధనుర్బాణములను ధరించి రథముపై సరయునది తీరమునకు చేరితిని. రాత్రివేళ నీరు త్రాగుటకై నదీ తీరమునకు వచ్చినట్టి అడవిదున్ననుగాని ఏనుగునుగాని మరి ఏదైననొక క్రూర మృగమునుగాని ఇంద్రియ చాపల్యముతో చంపదలచినవాడనే అచట ఒక రహస్య ఏకాంత ప్రదేశమున విల్లు ఎక్కుపెట్టి పొంచియుంటిని. ఆ సమయమున అంతటను చిమ్మచికట్లు క్రమ్ముకొనియుండెను. నీటిలో కడవను ముంచుచున్న ధ్వని నాకు వినబడెను. చీకటియగుట వలన ఆరేవు నాకు కనబడకుండెను. కాని ఆ ధ్వని ఏనుగు నీరు తాగుచున్నప్పుడు కలిగెడు ధ్వనిగా నాకు తోచెను. అప్పుడు ఆ ఏనుగును చంపదలచి శబ్దమును లక్ష్యముగా చేసుకుని విషసర్పమువలె భయంకరమైన బాణమును ఎక్కుపెట్టి ప్రయోగించితిని. నిశితమైన ఆ బాణము ఉషఃకాలమున ఆయువు పట్టున తాకుటచే నీటిలో పడిపోవుచున్న ఒక వనవాసి యొక్క నోటి నుండియే కాబోలు హాహాకారములు వెలువడెను. ఆ బాణము తగులగానే అచటి నుండి ఒక మనుష్యుని మాటలు ఇట్లు వినవచ్చెను. ఎవ్వరికిని అపకారము తలపెట్టని నావంటి తాపసిపైన ఈ శస్త్రప్రయోగము ఎట్లు జరిగెను? ఏమాత్రము జనసంచారమే లేని ఈ నదీతీరమున అపరరాత్రివేళ నీటి కొరకై ఇచటికి వచ్చితిని.
నన్ను ఈ బాణముతో కొట్టినదెవరు? నేను ఎవరికి ఏమి అపకారము చేసి తిని? నేను త్రికరణ శుద్ధిగా ఏ విధముగను ఎవ్వరికిని ఎట్టి హానిని కల్గింపనివాడను. ఈ వనమున లభించు కందమూల ఫలములతో నిత్యజీవితమును కొనసాగించు ఋషికుమారుడను. ఇట్టి నావంటి వానిని శస్త్రముతో వధించుటకు కారణమేమి? నేను జడలను ధరించువాడను, వల్కలములను మృగచర్మమును దాల్చువాడను. అట్టి నన్ను వధించినచో ఎవరికి ఏమి లాభము? వీనికి, ఈ బాణమును ప్రయోగించిన వానికి నేను చేసిన ద్రోహమేమి? ఇట్లు నిష్కారణముగా చంపుటవలన ఎవరికిని ఎట్టి లాభము చేకూరదు సరిగదా. పైగా అనర్థమే సంభవించును. గురువునకు ద్రోహము చేసిన వానివలె మహాపాపియైన ఇట్టివానిని ఎవ్వడనూ సాధువుగా తలంపడు. నేను నామరణమును గూర్చి అంతగా బాధపడుటలేదు. నేను మరణించినచో నా తల్లిదండ్రులు ఏమైపోవుదురో అని నా తపన. ఆ వృద్ధ దంపతులను ఎంతో కాలము నుండి సేవించుచు వచ్చితిని. నేను ఇట్లు మృతి చెందినచో వారిగతి ఏమగును? వారికి దిక్కెవ్వరు? నేను ప్రాణములను కోల్పోయినచో వారును అసువులను వీడుట తథ్యము. ఇట్లు నన్నును ముసలివారైన నా తల్లిదండ్రులను నిశ్చయబుద్ధి లేక ఒకే ఒక్క బాణముతో హతమార్చిన ఆ పరమమూర్ఖుడు ఎవ్వడోగదా. ధర్మ పరిరక్షణకై తపనపడు నేను ఆ దీనాలాపనములను వినగానే మిగుల వ్యధ చెందితిని. అంతటా ధనుర్బాణములు నా చేతుల నుండి జారి నేలపై పడిపోయినవి. ఇట్లు ఆ అపరరాత్రివేళ హృదయ విదారకముగా మిగుల విలపించుచున్న అతని దీనవచనములను విని శోకాతిరేకముతో దిక్కుతోచని వాడనై ఎంతయు నిశ్చేష్టుడనైతిని. పిమ్మట నేను కాలుచేతులాడక మిక్కిలి వికలమనస్కుడనై ఆ ప్రదేశమునకు చేరితిని. అంతట సరయూ నదీ తీరమున నాబాణపు దెబ్బకు గురియైన ఒక ఋషికుమారుని జూచితిని. అప్పుడతని జడలు కేశములు అన్నియును చెదరియుండెను. జలపాత్ర దూరముగా పడియుండెను. అతని శరీరము దుమ్ము కొట్టుకుని రక్తసిక్తమైయుండెను. బాణము యొక్క దెబ్బకు అతడు క్రిందబడియుండెను. నేను భయముతో వ్యాకుల చిత్తుడనై అచటి చేరగా అతడు తీవ్రమైన తేజస్సుగల చూపులతో నన్ను దహించివేచున్నట్లుగా చూచి క్రూరముగా నాతో ఇట్లనెను: ఓ మహారాజా, నేను ఈ వనములో నివసించుచుంటిని. నా తల్లిదండ్రుల దాహము తీర్చు నిమిత్తముగా జలమును గొనిపోవుటకై ఈ తీరమునకు వచ్చితిని. నేను మీకు చేసిన అపకారమేమి? ఎందులకై నన్ను బాణముతో కొట్టితిరి? ఒకే ఒక్క బాణముతో నా ఆయువు పట్టుపై దెబ్బతీసితిరి. ఈ దెబ్బతో నేను మృతి చెందుట వలన అంధులును వృద్ధులును ఆయన నా తల్లిదండ్రులు ఇద్దరును మరణింతురు. ఇది తథ్యము. వారు మిక్కిలి శక్తిహీనులు, గ్రుడ్డివారు, దప్పిగొని నాకే నిరీక్షించుచున్నవారు. వారి కుమారుడనైన నేను జలమును తీసుకుని వచ్చి తమదాహమును తీర్తునని గంపెడాశతో ఎదురుచూచున్నారు. వారు తీవ్రమైన తమదాహబాధను ఎట్లు ఓర్చుకొనుచున్నారో గదా. నేను ఈ విధముగా నేలకొరగపడియున్న సంగతి మా తండ్రికి తెలియదు.
దీనిని బట్టి నేనొచ్చిన తపస్సునకుగాని చేసిన వేదశాస్త్రముల అధ్యయనమునకుగాని ఫలితము లేదని తెలియచున్నది. ఒకవేళ నా ఈ విపత్కర పరిస్థితిని ఎరిగినను అతడు ఏమి చేయగలడు? నరుకబడుచున్న ఒక చెట్టును మరియొక చెట్టు కాపాడలేనట్లు కాలు కదుపలేని ఆ దుర్బలుడు నన్ను ఎట్లు రక్షింపగలడు? ఓ దశరథ మహారాజా, వెంటనే నీవు మా తండ్రికడకు వెళ్ళి జరిగిన వృత్తాంతమును ఆయనకు దెలుపుము. లేనిచో ఆ మహర్షి క్రుద్ధుడై చెలరేగిన దావాగ్ని అడవినివలే నిన్ను దహించి వేయును. ఓ రాజా, ఈ దారిలో ఇచటికి సమీపముననే మా తండ్రి ఆశ్రమము గలదు. శీఘ్రముగా అచటికి వెళ్ళి ఆయనను ప్రసన్నుని చేసుకొనుము. లేనిచో అతడు కుపితుడై నిన్ను శపింపగలడు. ఓ మహారాజా, ఎత్తైన మెత్తని నదీతీరమును వేగముగా సాగిపోవుచున్న ప్రవాహము కోసివేయు రీతిగా నీవు ప్రయోగించిన ఈ వాడియైన బాణము నా ఆయువు పట్టును మిక్కిలి పీడించుచున్నది. కనుక వెంటనే ఈ బాణమును నా శరీరము నుండి తీసివేయుము. బాణమును తొలగింపనిచో ఆతని ప్రాణములు విలవలలాడును, తీసివేసినచో అతడు బ్రతుకజాలడు. బాణమును తొలగించు విషయమున ఈ సందేహము నన్ను వేధించుచున్నది. ఇప్పుడు నేనేమి చేయవలయును? ఈ విధముగా దుఃఖించుచు శోకమగ్నుడనై దైన్యముతోనున్న నా హృదయమునందలి చింతను ఆ మునిసుతుడు గ్రహించెను. అప్పుడాముని బాలుని అవయములన్నీను శిథిలములగుచుండెను.
అతడు మెలికలు తిరిగిపోవుచుండెను, నేలపై అటునిటు దొర్లుచుండెను, క్రమముగా ఆతని పరిస్థితి దిగజారుచుండెను. అతడు ఆ విధముగా మరణోన్ముఖుడై పరితపించుచు మిగుల ఆర్తికి లోనైన వానివలె అతి కష్టము మీద నాతో ఇట్లనెను.
ఓ మహారాజా, నా మాటను ఆలకింపుము. నేను ధైర్యము వహించి శోకమును నిగ్రహించుకొని స్థిరచిత్తుడనగుచున్నాను. పూర్తిగా స్పృహ కలిగియున్నాను. నేను బ్రాహ్మణుడను కాను, వైశ్యునివలన శూద్ర స్త్రీయందు జన్మించినవాడను. కనుక బ్రహ్మహత్యాపాపము మీకు అంటదు. ఆ భావమును మీ హృదయము నుండి తొలగింపుడు. మనోవ్యథకు ఏమాత్రము గురికావలదు. ఆయువు పట్టున బాణము గ్రుచ్చుకొనుట వలన అతి కష్టము మీద అతడు ఇంతమాత్రము పలుకగలిగెను. అతని కనులు బైర్లు క్రమ్ముచుండెను. భూమిపై అటునిటు దొర్లుచుండెను. అతని అవయవములు ముడుచుకొనిపోవుచుండెను. అట్లు పరితపించిపోవుచున్న అతని శరీరము నుండి నేను బాణమును లాగివేసితిని. అప్పుడా తపోధనుడు నన్ను జూచి భయపడుచు ప్రాణములను విడిచెను. ఓ కౌసల్య, నీటిలో పడిపోవుట వలన అతని శరీరము పూర్తిగా తడిసియుండెను. ఆయువు పట్టున దెబ్బతగులుట వలన అతడు మిక్కిలి ప్రయాసతో మాటిమాటికి నిట్టూర్చుచు విలపించుచు మూతిచెందెను. అంతట సరయునదీ తీరమున మూతుడైపడియున్న ఆమునిపుత్రుని జూచి నేను మిక్కిలి విషాదమునకు గురియైతిని.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు అరవదమూడవ సర్గము సమాప్తము.